N today NEWSకి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం చాట్రాయిలో ఉమ్మడి కూటమి నాయకుల ఆధ్వర్యంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదాన్ని జంతు కొవ్వుతో, చేప నూనెతో కల్తీ చేసి కోట్ల మంది హిందువుల మనోభావాలతో ఆడుకోవడం క్షమించరాని నేరమని, పాపం చేసి కోట్లు కూడగొట్టుకుంటున్నాం అనుకున్నారు కానీ కోట్ల మంది హిందువుల గోడు కూడగొట్టుకుంటున్నామని గుర్తించలేకపోయారని, ఒక వ్యక్తి ఒక మతాన్ని స్వీకరించి ఆ దేవుణ్ణి నిష్ఠతో పూజించి ఆ దేవుడికి ప్రసాదం అర్పించడం జరుగుతుందని, తదుపరి ఆ ప్రసాదాన్ని భుజిస్తే ఆ దేవుడే వారితో మమేకమైనట్టు నమ్ముతారని, అంతటి విశిష్టతమైన ప్రసాదాన్ని అందులోనూ తిరుమల వంటి ప్రపంచ ప్రఖ్యాతి గల పుణ్యక్షేత్రంలోని లడ్డూ ప్రసాదంలో 4 రాళ్లు మిగుల్చుకోవాలనే దురుద్దేశంతో జంతు కొవ్వు సైతం వేయటానికి వెనకాడని ఇలాంటి ద్రోహుల్ని క్షమించకూడదని, అందుకే తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి శాఖలలో హిందుత్వాన్ని ఆచరించే వారుంటేనే ఇలాంటి అవాంఛనీయమైన సంఘటనలు పునరావృతం అవ్వవని, ఈ హేయమైన చర్యని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల నాయకులు ఆదిమూల నాగమోహన్ శర్మ, మేకపోతుల వెంకటేశ్వరరావు, కనమతిరెడ్డి ముత్తారెడ్డి, జనసేన మండల ఉపాధ్యక్షులు తుమ్మల జగన్, టీడీపీ నాయకులు, నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి కమిటీ సభ్యులు రాయవరపు సీతారాములు, బీజేపీ నాయకులు, మండల సోషల్ మీడియా కన్వీనర్ ఇజ్జిగిరి కేశవ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంతోమంది భక్తులు దర్శనానికి వెళుతూ వస్తూ ఉంటారు లక్షలాది ప్రపంచవ్యాప్తంగా. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యిని కంపెనీలు, కల్తీ కంపెనీల్ని, ఆ ఆయిల్స్ని, కల్తీ ఆయిల్ని ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికి లడ్డుకి ఉపయోగించడం అన్నది భక్తుల మనోభావాలకి దెబ్బతీసేటట్టుగా చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ, ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే ఈ దేశం, భారతదేశం హిందువులు మనోభావాలు రోడ్డు మీదకి తీసుకొచ్చినట్టు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి గారిని క్షమించరా, ప్రతి ఒక్కరు క్షమించకూడదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఒక నరేంద్ర మోదీ గారు ఉపవాసం ఉంటూ ఆ లడ్డు ప్రసాదాన్ని కూడా ఆయన స్వీకరించారు. అంటే ఒక పవిత్రతను మనం ఎంతో పవిత్రగా చూసుకునే ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అప్రతిష్టంగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మేము హిందువులు ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు. ఆయన రోడ్డు మీద కూడా తిరగనివని చెప్పేసి తెలియజేస్తున్నాం. 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఇస్తే హిందువుల మీద ఉక్కుపాదం చేసి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, అన్ని హిందూ సమాజాన్ని నాశనం చేస్తూ ఆయన మతాల్ని, వాళ్ళ మతాల్ని నాశనం చేద్దామని చెప్పేసి ఎంత కుట్ర చేశారో మాకు క్లియర్గా ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గారు, మా కూటమి, ఎన్డీఏ కూటమి ఈ నివేదికలతో ప్రూఫ్తో బయటికి తీసుకొచ్చి ప్రజల ముందు ఉంచింది.
కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వాళ్ళు కూడా పెద్ద నాయకులు కూడా దీన్ని తీవ్రంగా తీసుకున్నారు. పెద్ద ఎత్తున నడ్డా గారు పెద్ద ఎత్తున ఇది వారు ఎవరు తప్పు చేశారో వాళ్ళ శిక్షించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ద్రోహుల్ని, ఇలాంటి దుర్మార్గుల్ని వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజు చాట్రాయి మండలం చాట్రాయి జనసేన పార్టీ తరఫున తుమ్మల జగన్ నా పేరు ఖండిస్తున్నాము. ఇలాంటి వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. మన ప్రపంచవ్యాప్తంగా ప్రథమ స్థానంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుగుతున్న చాలా అకృత్యాలకు సంబంధించి ఇవాళ వెలుగులోకి వస్తున్నాయి. గతంలో కూడా ధార్మిక సంస్థలు చెబుతుంటే కూడా గ్రహించలేదు. ఈరోజు హలాల్ సర్టిఫికెట్ ఉన్న ఒక వేరే సంస్థకి మన లడ్డూ ప్రసాదానికి సంబంధించిన నెయ్యికి విక్రయించడానికి వాళ్ళతో కాంట్రాక్ట్ పెట్టుకున్నారు. వాళ్ళు హలాల్ సర్టిఫికేట్ లేనిదే పెడితే చాలా నేరంగా మనల్ని భావిస్తూ ఉంటారు. అలాంటిది మన ప్రసాదాలలో హలాల్ సర్టిఫికేట్ ఉన్న సంస్థకి ఇచ్చి కకృతిగా కుంభకోణంతో వాళ్ళ డబ్బుల కోసం అని చెప్పేసి ఈ విధమైన అకృత్యాలకు పాల్పడటం అనేది చాలా అన్యాయం జరుగుతుంది. ఇదే కాకుండా ధార్మిక సంస్థలలో జనాలతోటి కమ్యూనికేషన్గా ఉండే దాస సాహితీ ప్రాజెక్ట్ కానీ, సేవా కార్యక్రమాలు కానీ ఇటువంటి వాటిని కూడా పూర్తిగా నిర్వీర్యం చేసేసారు. నిర్వీర్యం చేసి భక్తులు అక్కడ రాకూడదనే ఉద్దేశంతో దర్శనాలకు కానీ ఇతర సేవా కార్యక్రమాలకు కానీ అన్నిటి కూడా డబ్బులు రేట్లు పెంచి, టికెట్లు పెంచి వేరే రకాలుగా కూడా ప్రజల మీద, భక్తుల మీద ఉక్కుపాదం మోపి అక్కడికి దేవుడంటే విరక్తి కలిగేలాగా ఏర్పాటు చేసి చాలా క్రూరంగా ప్రవర్తించడం జరుగుతుంది. దీని విషయంలో గతంలో కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినా ముస్లిమ్స్ కూడా దండయాత్ర చేసి వచ్చినప్పటికీ కూడా ఎన్ని దేవాలయాలను ధ్వంసం చేసినా వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మాత్రం అంటుకోకుండానే ఉన్నారు. ఎందుకంటే అంత పవిత్రమైంది, అంత శక్తివంతమైన స్వామివారు కాబట్టి ఆ విషయంలో ఎవరు కూడా చాలా జాగ్రత్తగా ఉన్నారు. దాన్ని గ్రహించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మంత్రులందరూ కూడా చాలా కుంభకోణాలతోటి వెంకటేశ్వర స్వామి వారిని చాలా అన్యాయమైన పరిస్థితులకు తీసుకెళ్లిపోయారు, దిగజారు చేశారు ఏడుకొండల పరిస్థితిని. ఇది అందరూ కూడా భక్తులందరూ కూడా ధార్మిక సంస్థలందరూ కూడా గ్రహించుకొని అందరూ ఏకమయ్యి ఈ విషయం మీద మనం అందరం కూడా ప్రతిఘటించి కేంద్ర ప్రభుత్వమే కదిలొచ్చి, కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ నడ్డా గారు కూడా దీని మీద మాట్లాడటం జరిగింది. అది పూర్తి స్థాయిలో వారి ఆధీనంలో ఈ తిరుపతి దేవస్థానం మీద పూర్తిగా చర్చించలు, దానికి వేరే కమిటీ చేసి దానికి సంబంధించిన అన్ని విషయాలలో కూడా క్లియర్గా తేల్చాలి. ఆ తేల్చిన తర్వాతే మిగిలిన అన్ని నడిపించేలాగా ఒక్కొక్కటిగా కాదు, సమిష్టిగా అన్ని ధార్మిక సంస్థలను ప్రోత్సహించడం కానీ, దేవాలయాలు డబ్బులు ఇచ్చే విషయాల్లో కానీ, ఇంకా మన అక్కడ ప్రసాదాలకు కానీ, ఈ మన తిరుపతిలో ఇచ్చిన మొక్కులకి సంబంధించిన తలనీలాలు కాంట్రాక్టులు కానీ ఇట్లాంటి చాలా ఫ్రాడ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన కమిటీ చేసి ఇవన్నింటిలో ఒక్కసారి తేలిస్తే దానికి స్వామివారి అభివృద్ధికిను మన హిందూ సమాజం అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని త్వరగా కేంద్ర ప్రభుత్వం స్పందించి దీని విషయంలో చాలా తొందరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అని కోరుకోవడం జరుగుతుంది. ధార్మిక బోర్డు ఏర్పాటు చేయడం వల్ల హిందూ దేవాలయాల పరిరక్షణ జరుగుతుంది, దేవాలయ ఆస్తులను కూడా పరిరక్షించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన హిందూ ధార్మిక బోర్డు అనేది అది చాలా మంచి నిర్ణయం. ఖచ్చితంగా అది చేసి తీరాల్సిందే. ఈ సందర్భంలో కూడా చేయకపోతే మనం హిందువులకి ఏది నిలబడదు. జై శ్రీరామ్.
ఆదిమూలం నాగమోహన్ శర్మ, నేను చాట్రాయి మండల ఓబీసీ మండల అధ్యక్షుడిని. ఈ రోజున పెద్ద తిరుపతిలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది చాలా బాధాకరం, చాలా విషాదించదగ్గ విషయం. హిందూ మనోభావాలు ఎంత తీవ్రంగా దెబ్బతీసినటువంటి ప్రభుత్వం ఇంతవరకు మనం చూడటం అనేది జరగలేదు. ముస్లింలు కూడా ఈ దేశాన్ని పరిపాలన చేసినప్పుడు కూడా హిందూ సమాజాన్ని గుళ్ళు పడగొట్టారేం కానీ అలా అకృత్యాలు చేశారేం కానీ హిందువుల మనసును అనేది ఈ రకంగా బాధపెట్టిన గవర్నమెంట్ అనేది చూడటం ఒక జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే చూసాము. ఇదే రకమైన పరిస్థితి కనుక ఒక క్రైస్తవులకు లేకపోతే ముస్లిమ్స్కు కనుక జరిగితే వాళ్ళ చట్టాల ప్రకారంగా మనుషుల్ని రోడ్డు మీద తిరగనివ్వటం అనేది జరిగి ఉండదని నేను భావిస్తున్నాను. ఇంకా హిందువులు చాలా శాంత స్వభావులు కాబట్టి ఇంకా ఈ మీడియా ముందు ప్రజలకి జనానికి తెలవాలని చెప్పి ఘోషణ లభిస్తున్నారు. కానీ అదే వాళ్ళ యొక్క మతాలు అయితే మాత్రం వాళ్ళు ఎలాంటి కఠిన శిక్షలు విధిస్తారో చాలా సమాజానికి కూడా తెలుసు. నేను కోరుకునేది ఏంటంటే ఈ యొక్క పెద్ద తిరుపతి దేవస్థానాన్ని ఎప్పటికైనా సరే హిందూ సమాజం మొత్తం యొక్క మనోభావాలను అర్థం చేసుకొని గవర్నమెంట్ కానీ లేకపోతే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క మనస్సు ప్రకారం కూడా ఆయన ఒక ధార్మిక బోర్డుని ఏర్పాటు చేయాలన్నారు. అట్లానే దేశంలో ఉన్నటువంటి హిందూ సమాజానికి సంబంధించిన పవిత్రమైన గుళ్ళన్నింటినీ కూడా ధార్మిక బోర్డులో తీసుకొచ్చి ఆ హిందువులకి అప్పచెపిస్తే ఈ హిందూ మతం భారతదేశంలో వర్ధిల్లటమే కాక ప్రపంచవ్యాప్తంగా తన యొక్క ప్రచారాన్ని కానీ తన యొక్క ఉపయోగపడుతుందని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయినటువంటి కరుణాకర్ రెడ్డి అండ్ సుబ్బారెడ్డి వాళ్ళు ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ జంతు వ్యర్థాల యొక్క జంతు వ్యర్థాలని సరఫరా చేసే నేతిలో కలిపి లడ్డు ప్రసాదంలో కలపటం వల్ల.